మెదక్ జిల్లా వ్యాప్తంగా అడ్డగోలుగా ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా బుక్స్, స్టేషనరీ, బ్యాగులు అమాయక తల్లిదండ్రులు ప్రలోభాలు చేసి ప్రభావితం చేసి విక్రయిస్తున్నారు. ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్నో ఆ విక్రయదారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ యువజన సంఘాల ఐక్య కార్యాచరణ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ పాఠశాలలు ఏ గుర్తింపు లేకుండా చలామణి అవుతున్నటువంటి DO ఆఫీసుకు సమాచారం లేకపోవడం వల్ల కూడా దురదృష్టకరణం. కాబట్టి వాటిని గుర్తించాలి, పూర్తి స్థాయిలో పరిరక్షించాలి, వాటిని తక్షణమే రద్దు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రవాణా శాఖ కార్యాలయాలు ఏజెంట్ల వ్యవస్థ కొన్ని 15 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది అక్రమంగా. అక్కడ దళారుల వ్యవస్థను తక్షణమే రద్దు చేయాలి. రద్దు చేసి స్వేచ్ఛ సమానత్వంగా ఉన్నటువంటి పేదలకు, నిరుద్యోగులకు స్వయంగా కార్యాలయానికి వచ్చి లైసెన్సులు పొందే వెసులుబాటు జిల్లా రవాణా శాఖ కార్యాలయం.